Hi friends and welcome back to my channel. So friends, ఇక్కడ మనం చూసుకుంటే ఎన్ఐటి రూర్కెలా నుంచి లైబ్రేరియన్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే విడుదలయ్యింది ఫ్రెండ్స్. ఈ యొక్క నోటిఫికేషన్లో ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. సో ఇక్కడ మనం చూసుకుంటే ఎన్ఐటి రూర్కెలా ఏదైతే N I T agency, National Institute of Technology ఉందో, అక్కడ నుంచి మనకి వేరియస్ లైబ్రేరియన్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ వచ్చేసి మనకి థర్టీన్త్ జనవరిన అయితే వచ్చింది. సో ఇక్కడ మనం పోస్టులు చూసుకుంటే ఫస్ట్ పోస్ట్ వచ్చేసి లైబ్రేరియన్ పోస్టు. ఇక్కడ పే లెవెల్ కూడా ఫోర్టీన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత Deputy Librarian, Senior Officer, Assistant Registrar, Assistant Librarian, Science Officer and medical medical Officer, ఈ యొక్క పోస్టులకు అయితే వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కాబట్టి శాలరీ కూడా వేరే లెవెల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే లైబ్రేరియన్ పోస్ట్కి మనకి స్టార్టింగ్ శాలరీ వచ్చేసి one lakh forty four thousand నుంచి టూ ల్యాక్ ఎయిటీన్ థౌజండ్ వరకు ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయని ఇక్కడైతే మెన్షన్ చేసినారు ఫ్రెండ్స్. ఈ యొక్క పోస్ట్కి మనకి లైబ్రరీ సైన్స్లో మాస్టర్స్ చేసి ఉండి దాంతోపాటుగా మీకు ఎక్స్పీరియన్స్ అయితే కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే మీరైతే ఈ యొక్క పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో మనం నెక్స్ట్ చూసుకుంటే డెప్యూటీ లైబ్రేరియన్ పోస్ట్కి ఇక్కడ కూడా మనం వచ్చేసి మాస్టర్స్ డిగ్రీ లైబ్రరీ సైన్స్లో చేసి ఉండాలి. దాంతోపాటుగా మీరు నీట్ యూజీసీ అనే ఎగ్జామ్స్లో క్వాలిఫై అయితే మీరైతే ఈ యొక్క పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్కి అయితే ఉండాలైతే మెన్షన్ చేసినారు ఫ్రెండ్స్. అలాగే సేమ్ సైంటిఫిక్ ఆఫీసర్ పోస్ట్ కూడా మనకి starting salary seventy eight thousand ఉంటుంది. ఈ యొక్క పోస్ట్కి అప్లై చేయడానికి మీరు బీఈ లేదా బీటెక్, ఎంఎస్సి చేసి ఉండి దాని తర్వాత మీకు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీరైతే ఈ యొక్క పోస్ట్కి అయితే అప్లై చేయొచ్చు. అలాగే అసిస్టెంట్ రిజిస్ట్రార్ పోస్ట్ కూడా సేమ్ అట్లానే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే మనం లాస్ట్ డేట్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్కి అప్లై చేయడానికి నైన్టీన్త్ ఆఫ్ ఫిబ్రవరి లోపు మేమైతే అప్లికేషన్ అయితే పంపించాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే అప్లికేషన్ ఫీజు ఎవరైతే మనకి జనరల్ కేటగిరీ నుంచి ఉన్నారో, యూఆర్ కానీ ఓబీసీ వాళ్ళందరూ థౌజండ్ రూపీస్ ఫీ ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ ఉంటారో వాళ్ళు five hundred rupees fee pay చేస్తే చాలు ఫ్రెండ్స్. ఈ యొక్క పోస్టులకు అయితే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకి నైన్టీన్త్ ఆఫ్ ఫిబ్రవరి. ఈ యొక్క పోస్ట్ అప్లై చేయడానికి ఇక్కడ లింక్ ఏదైతే ఉందో ఆ యొక్క లింక్ నేను కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేస్తాను. ఆ లింక్ ద్వారా వెళ్ళి మీరైతే ఈ యొక్క పోస్టులతో అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఇవాళ జాబ్ అప్డేట్. మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.